గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. మనము పంచమ వేదం అని ప్రస్తుతించబడిన మహాభారతంలో వనపర్వంలోని ద్రౌపది సత్యభామ సంవాదం గురించి చెప్పుకున్నాము. ఈ ఎపిసోడ్లో ద్రౌపదీదేవి సత్యభామకు కొన్ని సలహాలు ఇస్తుంది. సత్యభామ నిమిత్తంగా చేసుకొని ద్రౌపది మనకు సలహాలు ఇస్తుందండి. మనం చక్కగా తెలుసుకోవాలి, ఆచరించాలి కూడా. దానివలన మన జీవితము, మన కుటుంబము క్షేమంగా ఉంటుంది. ద్రౌపది ఇలా అన్నది: భర్త మనస్సును లోబరుచుకునేందుకు నీకు ఒక ఉపాయం చెబుతాను. దానిలో భ్రాంతికి అవకాశం లేదు. ఈ మార్గంలో యథాతథంగా నడిస్తే నీ భర్తను ఇతర సపత్నుల నుండి నీ వైపుకు లాక్కోవచ్చు. ప్రత్యేకంగా లాక్కునేది ఏముందండి, కృష్ణ పరమాత్మ ఎప్పుడూ సత్యభామతోటే ఉంటాడు. సరే, ఇంతకీ ద్రౌపదీదేవి చెప్పదలసింది ఏమిటంటే, సత్యభామ, దేవలోకముతో సహా ఏ లోకములో కూడా భార్యకు భర్త వంటి దైవము మరి ఒకరు లేరు. భర్త ప్రసన్నుడైతే స్త్రీల కోరికలన్నీ తీరుతాయి, భర్త కోపిస్తే కోరికలు నశిస్తాయి. ఏమిటిది అంటే భర్త ఏమైనా వరాలు ఇస్తాడా? మనము ఈ కాలానికి అన్వయించుకోవాలండి. ఇప్పుడు మహిళలు ఏదైనా సరే ఒక పని చెయ్యాలి, మన టాలెంట్ కూడా చూపించాలి, మనము ఏదైనా మనకు నచ్చిన రంగంలో దూసుకుపోవాలి అనుకున్నా కూడా భర్త గారి సహకారం ఉండాలి. భర్త గారి సహకారం పూర్తిగా ఉందంటే మనం మనకు నచ్చిన రంగంలో పూర్తిగా రాణించగలుగుతాము. అలా కాదు, వాళ్ళ సహకారం లేదు, వాళ్ళు చేయనివ్వరు, చేస్తుంటే ఒప్పుకోరు, ఏదో ఒకటి అంటము, తగువులు అవడం జరుగుతుంది అనుకోండి, మనం కెరీర్ని సరిగ్గా చూసుకోలేం. ఆలోచించండి, ఒక ఆమె మంచి జాబ్ చేస్తుందండి బ్యాంకులో, ప్రమోషన్ కూడా రాబోతుంది. ఆమెకు ప్యాషన్, చాలా కష్టపడి చాలా సంవత్సరాలు చదివి ఆ జాబ్ తెచ్చుకుంది. భర్తకి ఏం ఇష్టం లేదు, నువ్వు మానయ్యి, నువ్వు ఆడదానివి, నీకెందుకు ఉద్యోగము, నీకెందుకు బ్యాంకులో నలుగురు మగాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది, ఇవన్నీ ఎందుకని ఊరికి నసపెట్టాడు అనుకోండి, ఆవిడకి ఎంత బాధ కలుగుతుంది. ఇంక ఇవే చిలికి చిలికి గొడవలు విడాకుల వరకు వెళ్ళిపోతాయి. అదే భర్త బాగా సహకరిస్తే ఆమె ఆనందంగా కుటుంబంతో పాటు జాబ్ మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టి మంచి పొజిషన్లోకి వెళ్తుంది, పేరు తెచ్చుకుంటుంది, ఆర్థికంగా కూడా సెటిల్ అవుతుంది, అన్ని రకాలుగా కుటుంబానికి భార్య సంపాదించి ఎవరికి ఇస్తుందండి, కుటుంబానికి కదా ఇస్తుంది. పాపం పిల్లల కోసమే కదా ఇల్లు ఆరాటం అంతా కూడా. భర్త సహకరిస్తే కోరికలన్నీ నెరవేరుతాయి అంటుంది ఇక్కడ ద్రౌపదీదేవి. భర్త సహకరించేలాగా కాస్త మనమే ప్లాన్ చేసుకోవాలి. అది కూడా ఇంతకుముందు మనం వీడియోస్లో చెప్పుకున్నాం. భర్త సహకరించకపోతే ఏంటి, మన కోరికలు ఎన్నో కూడా చంపుకోవాలన్నమాట. కోరికలన్నీ నహి నశిస్తాయి అని చెప్తుంది అది. ఆయన ఏదో ప్రత్యేకంగా వరాలు ఇస్తాడని కాదు. భర్త దైవంతో సమానము అని కూడా చెప్తుంది ఇక్కడ ద్రౌపది. పోనీ ఏమవుతుంది, భర్తని నారాయణుడు అనుకుందాము, శివభక్తులు ఎవరైనా ఉంటే భర్తని పరమశివుడు అనుకుందాము, దాంట్లో తప్పేముంది, అందరిలోనూ భగవంతుడు ఉన్నాడు కదా, భర్తలో కూడా ఉన్నాడని భావిస్తే పోలేదా, గొడవలు ఉండవు. భర్తకు చెప్పడు, నువ్వు నాకు దేవుడితో సమానము, నీకు మించిన దైవం లేడు అనండి, ఆయన కూడా కూల్ అయిపోతాడు, గొడవలు అవ్వకుండా ఉంటాయి. రోజుకొకసారి భర్త దగ్గరికి వెళ్ళి ప్రతియే ప్రత్యక్ష దైవము, నీకు మించిన దేవుడు లేడు అనేస్తే చాలు. భర్త సేవ వల్లనే స్త్రీకి సంతానము, వివిధ భోగాలు, శయ్య, ఆసనము, అందమైన వస్త్రాలు, మాలలు, సుగంధాలు, స్వర్గలోకము, మహాకీర్తి అన్నీ లభిస్తాయి. అంటే భర్తతో బాగుంటే, ప్లెజెంట్గా ఉంటే, భర్తకు మనం బాగా సహకరిస్తుంటే భర్త కూడా తన రంగంలో తాను బాగా రాణిస్తాడు, సంపాదిస్తాడు. ఆ సంపాదన అంతా ఇంటికే వస్తుంది కదండి, భార్య అనుభవిస్తుంది కదా. ఒక మంచి సొంత ఇల్లు కొనుక్కుంటారు, మంచి కారు కొనుక్కుంటారు, మంచి భోజనాలు చేస్తారు, ఉత్సవాలు, పండగలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు అన్నీ కూడా ఉన్నంతలో చక్కగా జరుపుకుంటారు. జీవితం సుఖంగా గడిచిపోతుంది. కాబట్టి భర్తకు వీలైనంతగా భార్య సహకరించాలి. భర్త సంతోషంగా ఉండి తన రంగంలో తాను ముందుకు వెళితే అదంతా కూడా ఇల్లాలే అనుభవిస్తుంది, తాను సుఖపడుతుంది. అది ఇక్కడ ద్రౌపది చెప్తుంది. ఈ లోకంలో ఎప్పుడూ సుఖము ద్వారా సుఖము కలగదు. పతివ్రత అయిన స్త్రీ దుఃఖము ద్వారానే సుఖాలు పొందగలదు. నీవు నిత్యము సౌహృదంతో, ప్రేమతో, వ్యవహార కౌశలముతో, ఆసన సమర్పణతో, మనోహర పుష్పమాలలతో, ఔదార్యముతో, వివిధ గంధాలతో శ్రీకృష్ణుని ఆరాధించు. దానితో సత్యకు నేనంటే చాలా ఇష్టమని భావించి నిన్నే మనసులో నిలుపుకునేట్లుగా నువ్వు ప్రవర్తించు. సత్యభామతో చెప్తుంది, స్వామిని నీవు చక్కగా ఆరాధించు, నీ అంతఃపురానికి రాగానే ఆసనం సమర్పించు, కూర్చోమని చెప్పు, చక్కగా మర్యాద చేయి, చక్కగా ప్రేమించు, సేవించు. అప్పుడు స్వామి మనసులో సత్యకు నేనంటే ఎంత ఇష్టమో అని అనుకునే విధంగా నీవు ప్రవర్తించు, అలా నువ్వు నడుచుకో సత్యభామ అని చెప్తుంది. ఇంకా గొప్ప డైలాగ్ కూడా చెప్పిందండి. మనము రాసి పెట్టుకోవాలి ఇంట్లో, ఈ లోకంలో ఎప్పుడు సుఖం ద్వారా సుఖం లభించదు, పతివ్రతలైన స్త్రీలకి దుఃఖం ద్వారానే సుఖం లభిస్తుంది. ఇది ప్రతి మహిళ, భారతీయ మహిళ రాసి హాల్లో తగిలించుకోవాలండి. చాలా మంది మహిళలు పెళ్లి చేసుకుని చాలా కష్టాలు అనుభవిస్తాను, చాలా దుఃఖంలో ఉన్నాను అంటున్నారు తెలుసా. నేను దుఃఖంలో ఉన్నాను అంటేనే ఆవిడ పతివ్రత అని అర్థం అండి. పతివ్రత కానిదైతే, చెడు లక్షణాలున్న మహిళ అయితే అసలు దుఃఖాన్ని ఎందుకు సహిస్తుంది? ఎవడో ఒకడని చూసుకుని వెళ్ళిపోతుంది. అత్తగారిళ్లలో మనం ఉండి పెళ్లి చేసుకుని వచ్చి భర్త వలన మనము కాస్త బాధలు దుఃఖాలు సహిస్తున్నామంటే ఏమిటి అర్థం? ఇంకొకరితో వెళ్ళిపోవాలి, బంధాన్ని తెంచుకోవాలని బుద్ధి మనకి లేనదే కదా. అంటే ఏమిటి, మనం పతివ్రతలమా కాదా చెప్పండి? నూటికి రెండు వందల శాతము పతివ్రతలే, మహాపతివ్రతలే. చూడండి, భర్త డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా, పట్టించుకున్నా పట్టించుకుపోయినా, కనీసం అన్నం తిన్నావా అని అడగకపోయినా కూడా అన్నీ కోరికలు అన్నీ కూడా చంపుకొని దిగమింగుకొని, పోనీలే మన పిల్లలు, మన సంసారం, మన పిల్లల్ని తీసుకుని మనం ఎక్కడికి వెళతాము, మన పిల్లలు బాగుండాలి ఉద్దేశంతో ఎంతోమంది మహిళలు, భారతీయ మహిళలు లక్షల మంది, కోట్ల మంది వాళ్ళ కోరికలను చంపుకొని ఆ సంసారానికి కాపురానికి అంటి పెట్టుకొని పిల్లల కోసం ఉంటున్నారంటే వాళ్ళ సీత, సావిత్రి, దమయంతి, ద్రౌపదులు అంటే మహాపతివ్రతలే. పతివ్రతలు అంటే తొమ్మిది గజాల చీర కట్టుకొని చక్కగా బొట్లు గాజులు వేసేసుకొని అలా ఉండడం కాదండి. అలా రెడీ అవ్వడం మనకి ఎంతసేపు చెప్పండి. ఈ విధమైన కష్టాలన్నీ కూడా సహించుకొచ్చి దిగమింగుకొచ్చి కాపురం వీస్తున్న వాళ్ళు మహాపతివ్రతలు. వాళ్ళు డ్రెస్సులు వేసుకుంటున్నారు, నైటీలు వేసుకుంటున్నారు, అలా పక్కన పెట్టండి. భౌతికమైన విషయాలు కాదు ఇక్కడ మాట్లాడుతుంది.
వాడు పడే కష్టాలు, వాళ్ళ జీవితంలో వాళ్ళ అలజడులు ఇన్ని తట్టుకుంటున్నారంటే ఈ ఆధునిక యుగంలో కూడా స్త్రీలు వీళ్ళు మహాపతివ్రతలతో సమానం, గుర్తుపెట్టుకోవాలి. ఈమెకు దుఃఖమే మిగిలిన భర్త బాగుంటే చాలు, ఈమెకు దుఃఖమే మిగిలిన పిల్లలు బాగుంటే చాలు, ఈమెకు దుఃఖమే మిగిలిన కుటుంబం బాగుంటే చాలు. వీళ్ళు పతివ్రతలు కాకపోతే ఎవరండి? దేవతలు అండి వీళ్ళందరూ, గుర్తుపెట్టుకోవాలి. అలాంటి వాళ్ళని హింస పెడితే ఒక మాట అంటే మహా మహా పాతకాలు చుట్టుకుంటాయి, గుర్తుపెట్టుకోండి. ద్వారం దగ్గరకు వచ్చిన భర్త కంఠస్వరాన్ని విని లేచి ఇంటి మధ్యలో నిలువు. లోనికి ప్రవేశించగానే త్వరగా ఆసన పాద్యాలనిచ్చి పూజించు. ఇది ఒక విధమైన రెమెడీ, మహిళలకి ఇది ఒక టెక్నిక్ అన్నమాట. ఆ భర్త వస్తున్నట్లుగా వాకిలి దగ్గర కారిడార్ దగ్గర శబ్దము కాస్త వినిపించగానే ఆ వంటింట్లోనూ లేదంటే అటువైపున ఏటో పెరట్లోనో ఉన్న వాళ్ళు గబాబా ఇంట్లోకి వచ్చేయాలి. ఆ వచ్చాడా, వాడే తలుపు తీసుకుంటాడులే, వెళ్దాంలే, తొందరే ఉంది, ఇలాంటి ఆలోచన చేయకుండా అలా వచ్చి తలుపు కొట్టాడో లేదో వెంటనే నువ్వు తలుపు తెరవాలి. మనసుకి ఒక భావన పడుతుంది భర్తకి, నేను వస్తాను వస్తాను పాపం కాచుకొని రెడీగా ఇక్కడే ఉంది, అలా కొట్టగానే తలుపు తీసింది చూసావా అని. అది ఈ భర్తను వశం చేసుకోవడానికి ఒక టెక్నిక్ అనమాట. అలా కాకుండా భర్త అనేవాడు వచ్చి తలుపు మోగిస్తున్నా తలుపు తీయకుండా మనం టీవీలో సీరియల్స్ చూసుకుంటూ కూర్చొని ఎప్పుడో తలుపు తీస్తే అవతల వాడి మనసులోకి ఏం భావన వెళ్తుందంటే, నేను రావడం ఇంటికి రావడం దీనికి ఇష్టం లేదు, వచ్చి పదిసార్లు కాలింగ్ బెల్ కొట్టినా కూడా ఇది తీయదు, నేనంటే ఇష్టం లేదు అనే ఒక నెగిటివ్ భావన వెళ్తుంది. అది కాకుండా చూసుకోవాలని ఒక టెక్నిక్ చెప్తుంది ద్రౌపదీదేవి. తలుపు అలా కొట్టి కొట్టుకుని వెంటనే తీసేయాలన్నమాట. అబ్బా నేనంటే అంత ఇష్టమో ఇక్కడే కాసుకొని తలుపు దగ్గర అనుకుంటాడు భర్త. ఏదైనా కోపం ఉన్నా కూడా తగ్గిపోతుంది, తగ్గు వేసుకోవాలి అనుకునేవాడు ఆ పూట కాపేస్తాడు, మనం ప్రశాంతంగా ఉంటాం. సత్య, కృష్ణుడు ఏ పని మీదనైనా దాసిని పంపబోతే నీవే లేచి స్వయంగా పని చేయాలి. నీ భావాన్ని కృష్ణుడు గ్రహించి సత్య నిండు మనసుతో నన్ను సేవిస్తుంది అనుకోవాలి. అంటే సత్యభామకు చెప్పట్లేదండి, మనకి చెప్తుంది. అంటే ఇంట్లో పని వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, భర్త పనమ్మాయిన అమ్మ ఒక గ్లాసు నీళ్లు తీసుకురా అన్నాడు అనుకోండి, లేదా వాళ్ళ అమ్మ వాళ్ళ చెల్లెలుగో ఒక గ్లాసు నీళ్లు తీసుకురా అని చెప్తే వాళ్ళు కాదంట తకివని భార్య తెచ్చి ఇవ్వాలన్నమాట. వెంటనే అది భర్త మనసు మీద ప్రభావం చూపిస్తుంది. ఆహా నేనంటే ఎంత ఇష్టమో, నేను మా అమ్మని కేకేశాను, లేదంటే పనమ్మాయిని కేకేశాను, కానీ నా భార్య పనిలో ఉండి కూడా గబగబా నా కోసం తెచ్చి అక్కడ పెట్టిపోయింది, ఎప్పుడు మనసు నా మీదే పెట్టుంటుంది అనే ఒక ఫీలింగ్ భర్త కలగాలి అని ద్రౌపది చెప్తుంది. ఇవి వశీకరణం చేసిన టెక్నిక్స్, మంత్రాలు తంత్రాలు యంత్రాలు కాదు. భర్త నీ దగ్గర చెప్పిన మాటను అది రహస్యము కాకపోయినా నీవెవ్వరికీ చెప్పకూడదు. నీ ద్వారా విషయము గ్రహించిన ఏ సవతి అయినా వాసుదేవుని దగ్గర దానిని ప్రస్తావిస్తే నీ వద్ద విరక్తి కలగవచ్చు. మనకి సవతలు లేకపోయినా సరే విషయం అప్లై అవుతుందండి. భర్త మనకి ఏదైనా విషయం చెప్పాడనుకోండి, అది రహస్యమైనా కాకపోయినా ఏకాంతంలో చెప్పిందైనా ఏదైనా కూడా మనము అది ఇంపార్టెంట్ అయినా కాకపోయినా వెంటనే ఇంకొకరితో అనకూడదు. ఆ ఇంకొకళ్ళు నువ్వు ఇలా అన్నా ఉంటగా, ఇలా చేస్తా ఉంటగా అని మీ భర్త గారితో అన్నారనుకోండి, నా పెళ్ళానికి ఏం చెప్పినా కూడా తన కడుపులో దాచుకోదు, చూడు వచ్చి పెడతా అనేసింది, వీళ్ళేమో నన్ను అడుగుతున్నారు, నా మాట నా దగ్గరికి తిరిగి వచ్చింది అనుకొని విరక్తి కలిగి రెండోసారి చెప్పకుండా ఉంటారు. అప్పుడు మనకే చాలా విషయాలు తెలియకుండా ఉంటాయి. కాబట్టి భర్త గారు ఏం చెప్పినా కూడా విని ఇంకా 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 చెప్పించుకోవాలా, తెలుసుకోవాలి మనం. ఇది లౌకిక జ్ఞానము, వ్యవహారము, లౌక్యము అంటే. అదే ఇక్కడ ద్రౌపది చెప్తుంది. ఆ టెక్నిక్ గుర్తుపెట్టుకోవాలి మనము. భర్తను అడిగి అన్ని విషయాలు నిదానంగా చెప్పించుకోవాలి. ఆ విషయం మనం బయటికి వదలకూడదు, కడుపులో పెట్టుకొని ఊరుకోవాలి, తెలుసుకోవాలి, జ్ఞానం పెంపొందించుకోవాలి. భర్తకు ప్రియులు, అనురక్తులు, హితులు అయిన వారిని వివిధ ఉపాయాలతో ఆరగింపు చెయ్యాలి. భర్తకు ద్వేషింపదగిన వారిని, పట్టించుకోదగని వారిని, అహితులకు ఎప్పుడూ కుహకంగా ప్రవర్తించే వారికి దూరంగా ఉండాలి. భర్తకి ఎవరైతే చాలా ఇష్టమో, భర్త ఎవరి మాట ఎక్కువగా వింటాడో, తూచా తప్పకుండా ఎవరిని భర్త బాగా గౌరవిస్తాడో వాళ్ళని మనం కూడా కనిపెట్టుకుని సేవ చేయాలి, నమస్కరించాలి, వాళ్ళని మర్యాదగా చూసుకోవాలి. ఎందుకో తెలుసా? రేపు ఎప్పుడైనా భర్త మన మాట వినలేదనుకోండి, వాళ్ళ చెప్తే వాళ్ళు వీణేలా చేస్తారు. ఎందుకంటే భర్తకు వాళ్ళ మీద గురి ఎక్కువగా ఉంది కాబట్టి. మనం వాళ్ళని మొదటి నుంచి మర్యాదగా చూడకుండా, పట్టించుకోకుండా చివరికి గొడవ అయినప్పుడు మీరు వెళ్ళి చెప్పండి అంటే వాళ్ళు ఎందుకు చెప్తారు? ఇది ద్రౌపది చెప్తుంది. భర్తకు ఎవరి ఇష్టము, ఎవరి మాట వింటాడో, తూచా తప్పకుండా ఎవరి ముందు సైలెంట్గా ఉంటాడో వాళ్ళని మనం ప్రసన్నం చేసుకోవాలండి. ప్రసన్నం చేసుకుంటే మన మీద వాళ్ళ గుడ్ ఇంప్రెషన్ ఉంటుంది. రేపు ఏదైనా కొంచెం భర్త విషయంలో గొడవైనా, లేదంటే భర్త ఏదైనా చేయకూడని పని ఏదైనా చేస్తున్నా దానివల్ల ఇంటికి ఇబ్బంది అనిపిస్తే అది ఆ పెద్దవాళ్ళకి చెప్తే, వాళ్ళు ఈ భర్తకు చెప్తే భర్త వాళ్ళ మాట వింటాడు కాబట్టి విని సరవుతాడు, మన కాపురం ప్రశాంతంగా ఉంటుంది. అర్థమవుతుంది కదా? అలాగే భర్తకి ఎవరైతే ఇష్టం లేదో, ఎవరి శత్రువులో భర్తకి, భర్త కుటుంబానికి ఎవరైతే భర్తకి చెడు చేయాలని ఎలా ఆలోచిస్తారో వాళ్ళని మనం కూడా బాగా దూరంగా పెట్టేయాలి. భర్తకి ఎవరిష్టం లేదో, ఎవరి శత్రువు పోయి మనం వాళ్ళని పొలుంకోకూడదు, కోపలు అంటుకొని పోతాయి. వాళ్ళు మంచి వాళ్ళుగా నటించినా కూడా పుస్తకన విషయాలు చెప్పేయకూడదు, భర్తకే హాని కలుగుతుంది. ఇది గుర్తుంచుకోవాలి. పరాయి పురుషుల దగ్గర పొగరును ఏమరుపాటును వీడి మౌనముగా నిలవాలి. మనస్సును బయటపడనీయరాదు. ప్రద్యుమ్నుడు సాంబుడు నీకు పుత్ర సమానులై అయినా వారితో కూడా ఎప్పుడూ ఒంటరిగా ఉండతగదు. ఇది కూడా ఈ కారణంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ద్రౌపది దేవి ఐదు వేల సంవత్సరాల క్రితమే చెప్పిందండి. పరాయి మగవాళ్ళని మనం కలవాల్సి వచ్చినా, పరాయి మగవాళ్ళు ఎవరైనా సరే గవాళ్ళు ఇంటికి వచ్చినా అక్కడ మన పొగరు, మన అహంకారము, మన గొప్పతనాలన్నీ చాటుకుంటే ఎక్కువగా మాట్లాడకూడదు. ఏమరపాటు అంటే అజాగ్రత్తగా ఉండి చెప్పకూడని చెప్పడము, తెలిసి తెలియక కాస్త క్లోజ్గా మాట్లాడటము, జోకులు వేయడము, నవ్వడం లాంటి పిచ్చి పనులు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని అంతవరకు అంతవరకు మాట్లాడి మన గౌరవాన్ని మనం నిలబెట్టుకొని గంభీరంగా ఉండి పంపించాలి. మన మనస్సుని, మన మనస్సులో ఏముంది, ఏం ఆలోచించుకుంటున్నామో, భర్తతో ఏదైనా అసంతృప్తితో ఉన్నామా, డిప్రెషన్లో ఉన్నామా, ఇవేవి కూడా పరాయి మగవాడి ముందు మనం బయట పడకూడదు, గంభీరంగా ఉండాలి. లేదంటే మనం మంచి వాళ్ళమే పతివ్రతలం అయినా కూడా అవతల వాడు అడ్వాంటేజ్గా తీసేసుకుంటాడు. అక్కడ కుటుంబ గొడవలు, అక్రమ సంబంధాల్లాగా వెళ్ళిపోతాయి. ఈ తల్లి తలపోట్లు అని ఎందుకు చెప్పండి. అందుకే ఆవిడ చెప్తుంది, పరాయి మగవాడు ఎవడైనా కూడా ఉంటే మనం జాగ్రత్తగా ఉండాలి, గుంభరంగా ఉండాలి, గంభీరంగా ఉండాలి. మన మనస్సు పరాయి మగవాడికి తెలియకూడదు. అలాగే మనకి పుత్ర సమానుడైన పిల్లలు ఎవరైనా ఉంటారు కదండి యువకులు. సరే, సత్యభామ కంటే జాంబవతి పుత్రుడు, రుక్మిణీ పుత్రుడు నీకు కొడుకులే అయినా కూడా వాళ్ళతో కూడా ఏకాంతంగా ఎక్కువసేపు మాట్లాడరాదు. మనమేం నేర్చుకోవాలంటే మనకి పిల్లలు ఉంటే తోడికోడల పిల్లలు, లేదంటే ఆడపడుచుల పిల్లలు ఉన్నా, లేదంటే అక్కగారి పిల్లలు, వీళ్ళందరూ కాస్త యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా అతిగా మాట్లాడతాం, ఏకాంతంగా వెళ్ళి పక్కన కూర్చోవడం, ఇలాంటి పనులు మహిళలు చేయకూడదండి. మహిళ ఎప్పుడూ కూడా బెట్టుగా గంభీరంగానే తన హద్దుల్లో తానుండాలి. తన హద్దులోకి ఇంకొకరు ఎవరిని రానివ్వకూడదు, అది కూడా గుర్తుంచుకోవాలి. మనల్ని ఏం చేయకపోయినా పొసక్కుని గబాలను ఒక మాట అనేస్తే మనకు అవమానంగా ఉంటుంది. మహిళలు ఎప్పుడు కూడా అభిమానవతులు, ఒక మాట అంటే భరించలేరు. ఏ తోడి కోడలు కొడుకో ఆడపడుచు కొడుకో ఒక మాట అన్నాడు అనుకోండి, మనల్ని మనం భరించగలుగుతామా? ఏదో చేసేస్తారనే కాదు, మనం మొదటి నుండి ఒక నిలకడగా ఒక లిమిట్ ప్రకారం ఉన్నామనుకోండి, ఎవరినైనా కూడా ప్రేమగా ఏంటినైనా బాగున్నావా, బాగా చదువుకో అంతవరకు పలకరించి ఏం కావాలో చూడాలి, భోజనం పెట్టాలి. మనం వాళ్ళ పక్కన చేరి వాళ్ళతో కులాసా కబుర్లు చెప్పి జోకులు వేసామనుకో, వాడు మన మీద జోకు వేసాడు అనుకో, గవాలన మనకు కాలుతుంది, అవునా కదా? కాబట్టి ఎవరి తోటైనా సరే ఎంతవరకు అంతవరకు వర్తించమని ద్రౌపది దేవి చెప్తుంది మనకి. వారు మనకి కొడుకుతో సమానమైన వాళ్ళైనా సరే ఎంతవరకు అంతవరకే వర్తించు, అది ద్రౌపది దేవి చెప్తుంది. మంచి వంశంలో పుట్టి పాపపు పనులకు దూరముగా నిలిచి ప్రవర్తించే పతివ్రతలతోనే నీకు మైత్రి ఉండాలి. కోప స్వభావము గలవారిని, మత్తులో మునిగే వారిని, తిండిబోతులను, దొంగలను, చెడ్డవారిని, చాపల్యము గలవారిని విడిచిపెట్టాలి. ఎవరితో స్నేహం చేయాలి? కులస్త్రీలు. కులస్త్రీలు అంటే మీకు అర్థం తెలుసో లేదో అని చెప్తున్నానండి. కులస్త్రీ అంటే గొప్ప కులంలో పుట్టిందని కాదండి. కులస్త్రీ అంటే పతివ్రత లక్షణాలు కలిగింది అని అర్థం అండి. వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎవరైనా కూడా ఇక్కడ అసలు కులాల ప్రసక్తి లేదు. కుల అని వచ్చినప్పుడల్లా తెలుసుకోవాల్సిందంటే ఒక మంచి ఇంట్లో మంచి తల్లిదండ్రులకి పద్ధతులు విలువలు నేర్పిన తల్లిదండ్రులకి పుట్టి పెరిగింది, పాతివ్రత్యం పాటించేది అని అర్థం. అలాంటి కుల స్త్రీలతోటే స్నేహం ఉండాలి. చెడు నడత కలిగిన వాళ్ళు, పిచ్చి పిచ్చి పనులు చేసేవాళ్ళు, రకరకాల బలహీనతలు, అలాగే తిండి, తాగుడు, తిరుగుళ్ళు లాంటి సోషల్ లక్షణాలు ఉంటాయి కదా. ఇప్పుడు అంతా సోషల్ స్టేటస్గా ఫీల్ అవుతున్నారు. తాగడము, తిరగడము, డేటింగ్లు, చాటింగ్లు, సహజీవనాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రవర్తనలు ఎవరికైతే ఉంటాయో అలాంటి వాళ్ళతోటి స్నేహము పతివ్రతలకు ఉండకూడదు. ఉంటే వీళ్ళ పాతివ్రత్యం పాడవుతుంది. నాలుగు రోజులు వాళ్ళని చూసి వాళ్ళు రమ్మంటే సరదాగా నాలుగు రోజులు క్లబ్బులకి పబ్బులకి పోయి బా వీళ్ళు ఎంత ఆనందంగా తిరుగుతున్నారు చిలకల్లాగా, మనం కూడా తిరుగుదాము అనే ఆలోచన వీళ్ళకి వచ్చి వీళ్ళు తిరగడం మొదలెడితే ఇలా సంసారం పాడైపోయింది. ఆ రోజు ఆ సంసారాన్ని సరిదిద్దేవాడు ఒక్కడో ఉండడు. గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ఏదో పై పై ఆకర్షణలు ఎప్పుడు కూడా భారతీయ మహిళలకు శోభను కలిగించవు.
పై పై ఆకర్షణలకు కుటుంబాన్ని కాపురాన్ని నాశనం చేసేస్తాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని భారతీయ మహిళలు ప్రవర్తించాలి. అప్పుడే వాళ్ళ కుటుంబము, భర్త, సంసారం, పిల్లలు అందరూ బాగుంటారు. ప్రతి ఒక్క విషయంలోనూ పెళ్ళైన మహిళ హద్దు మీరకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. గొప్ప విలువ కల హారాలను, ఆభరణాలను, అంగరాగాన్ని ధరించి దివ్య పరిమళాలతో భర్తను ఆరాధించు. ఇది కీర్తికరము, సౌభాగ్యకరము. దీనితో నీ కోరికలు తీరుతాయి, శత్రువులు అణుగుతారు. మహిళ ఎలా ఉండాలని పెద్దవాళ్ళు చెప్పారు తెలుసా అండి? లక్ష్మీదేవిలా వెలిగిపోతూ ఉండాలి. అంటే ఇప్పుడు ఆ గెటప్ అంతా కూడా గొప్పగా పెద్ద పెద్ద జరి అంచులున్న చీరలు, ఒంటి నిండా ఏడు వారాల నగలు వేసుకొని కిరీటాలు పెట్టుకుని ఉండాలా అంటే కాదండి. నీకున్నంతలో అలంకరించుకో. నీకుంటే బంగారంతో, లేకపోతే ఏదో కొంచెం గిల్డు నగలతోడైనా పర్వాలేదు, ఏమి ఇబ్బంది ఏం లేదు, తప్పేమి కాదు. కానీ నీకున్నంతలో నీవు కాస్త చక్కగా సంప్రదాయంగా అలంకరించుకో. మంచి గంధాలు లేదంటే అంగరాగాలు అంటే ఆ రోజుల్లో ఉండేవి, ఈ రోజుల్లో అయితే ఈ పెర్ఫ్యూములు, సెంటులు వాడుతున్నారు కదా. ఇవి ఏమి వాడినా నీవు భర్తను ఆకర్షించడం కోసం వాడు తప్పు లేదు అని చెప్తుంది ద్రౌపది దేవి. కొందరు పూజల పేరుతోటి అసలు ఏమీ రెడీ అవ్వకుండా, అసలు ఏమాత్రం ముస్తాబు అవ్వకుండా పెద్ద పెద్ద బొట్టు పెట్టేసుకొని ఎప్పుడు తలస్నానాలు చేసుకుంటూ, ఎప్పుడు పూజలు చేసుకుంటూ ఆ భర్త అనేవాడికి ఒక ఆకర్షణ కలగకుండా భర్త మనసు చచ్చిపోయేలాగా ప్రవర్తిస్తారు. ఆధ్యాత్మికత పేరు అడ్డం పెట్టుకుని అది చాలా తప్పండి. సంసార ధర్మం నిర్వర్తించేవారు దానికి అనుగుణంగా ఉండడము తప్పు లేదు, పాపం కాదు. అలా అని విచ్చలవిడిగా బరితెగించి తిరగడము, అసలుకి ఏదో పొట్టి పొట్టి వస్త్రాలు వేసుకొని ఇష్టం వచ్చినట్టు పరాయి వాళ్ళ ముందు ప్రదర్శించడం ఇది మహాపాపము, తప్పు కూడా. భారతీయ స్త్రీలు సిగ్గుపడాలి ఇలాంటి పనులకి. నీ ఇంట్లో నాలుగు గోడల మధ్య నీ భర్తను ఆకర్షించడం కోసం నువ్వేం చేసినా కూడా తప్పులేదు. చక్కగా ఎలాగా ఉంటే అలా అలంకరించు. పెర్ఫ్యూమ్లు, సెంటులు కావాలనుకుంటే చల్లుకో. ఇవన్నీ నీ భర్తను ఆకర్షించడం కోసం నువ్వు చేసుకోవాలి అని చెప్తుంది ద్రౌపది. ఎందుకంటే మహిళలతో పోల్చుకుంటే మగవారు కాస్త ఆకర్షణలో పడతారు, అది సహజం. నీవు ఆకర్షించలేదనుకో, ఏ బయట ఇంకొకళ్ళకి ఆకర్షితుడు భర్త, అప్పుడు కూడా మన సంసారం మునుగుతుంది కదా. కాబట్టి ఆకర్షించే ప్రయత్నాలేవో నీవే చేసుకో అని చెప్తుంది ద్రౌపది. మనం ఏం చేసుకుంటాము? మనకు నచ్చిన వస్త్రాలు ధరించి, వ్యాయామం చేసి, స్లిమ్గా ఉండి, లేకపోతే కొనంతలో చక్కగా అలంకరించుకొని చక్కగా మాట్లాడుతూ, ఇలాంటి ఎన్ని టెక్నిక్స్ ఉన్నాయో ఇవన్నీ నీ భర్తను నీవు ఆకర్షించడం కోసం, నీ భర్తను నీ అదుపులోకి, నీ వశంలో పెట్టుకోవడం కోసము నువ్వు ప్రయత్నించు, తప్పు లేదు, పాపం కాదని ద్రౌపది దేవి స్పష్టంగా చెప్తుంది. ఇప్పుడు సమస్య ఎక్కడే? భర్తను ఆకర్షించడం మానేసి ఏ పెళ్లికో ఫంక్షన్కో పిలిస్తే రెడీ అయిపోయి బయట వాళ్ళని ఆకర్షిస్తారు. ఆ బయట ఎవడో తగులుతాడు, వాడు ఫోన్ నెంబర్ అడుగుతాడు, వీళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చేస్తారు. ఇక వాడు ఈమె వాట్సాప్ చాటింగ్లు మొదలు పెడతారు. అది అక్రమ సంబంధాల దాకా వెళ్ళిపోయి ఎవరో ఒకరి హత్య అయ్యి జైలుకు పోయిన తర్వాత వదిలిపెడుతుంది. ద్రౌపది స్పష్టంగా చెప్తుంది, నీవు రెడీ అవ్వాల్సింది, నీవు ఆకర్షించాల్సింది నీ భర్త అని. ఇది బాగా గుర్తుంచుకోవాలండి. అలాగే మీ భర్తకు కూడా ఎప్పుడైనా సరే షాపింగ్ చేసి మంచి బట్టలు కొనుక్కొని రావడం, ఎప్పుడైనా మంచి బహుమతులో కానుకలో గిఫ్ట్గా ఇవ్వడమో మనకున్నంతలోనే ఏవో చిన్న చిన్న ఆనందాలు, చిన్న చిన్న సరదాలు, ఇలాంటివి ఏమైనా చేసుకొని నీ భర్తని ఎప్పుడు ఆకర్షిస్తూనే ఉండు. ఎన్నాళ్ళు ఆకర్షించాలి? ఆకర్షణలు తగ్గి వైరాగ్యం కలిగేంత వరకు ఆకర్షిస్తూనే ఉండాలి. భర్తను భార్య ఆకర్షించాలి, భార్యను భర్త ఆకర్షించాలి. వీళ్ళలో ఏ ఒక్కరు ఆకర్షించకపోయినా బయట వాళ్ళు ఇంకొకళ్ళు మూడో వ్యక్తి వచ్చి ఆకర్షించడం మొదలు పెడతారు. కాబట్టి ఆకర్షించడానికి ప్రయత్నం చేయాలి, అందులో తప్పేమీ లేదండి. గృహస్థ జీవితంలో ఇది ధర్మము అంతే. ఇక్కడికి పూర్తయిందండి. ఇది శ్రీ మహాభారతమున వనపర్వమున ద్రౌపది సత్యభామ సంవాద పర్వమని ఉపపర్వమున ద్రౌపది కర్తవ్య కథనమను రెండు వందల ముప్పై నాలుగవ అధ్యాయము సమాప్తం. ఈ విధంగా ఎవరు చెప్తారండి మనకి? కన తల్లిలాగా అమ్మమ్మలాగా ద్రౌపది దేవి నేర్పించింది. వీటిలో ప్రతి ఒక్క విషయము ఈనాటి ఆధునిక కాలంలో మహిళలకు కూడా అప్లై అవుతుందండి. చక్కగా అర్థం చేసుకోవచ్చు, పాటించవచ్చు, మనల్ని మనం తీర్చిదిద్దుకోవచ్చు, మన జీవితం బాగు చేసుకోవచ్చు, కుటుంబాన్ని బాగు చేసుకోవచ్చు. చక్కగా అందరూ ప్రయత్నించాలి, అందరూ తెలుసుకోవాలి. అందరికీ ఈ వీడియోస్ అన్నీ కూడా ఉపయోగపడతాయని భావిస్తున్నానండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.